తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు నడపడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుంటుందని గడ్డం వంశీకృష్ణ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పురపాలికలో 15 కోట్ల రూపాయల నిధులతో చేపడుతున్న రహదారులు, మురుగు కాలువలు, పార్క్ అభివృద్ధి పనులకు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన వంశీకృష్ణ 15 కోట్ల రూపాయల టీయూఎఫ్ఐడిసి నిధులతో ధర్మపురి పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందని చెప్పారు. గోదావరి ప్రవహిస్తున్న ధర్మపురి పట్టణంలో నీటి ఎద్దడి సమస్య ఉండటం బాధాకరమని వంశీకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ధర్మపురి అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు.
ఈ ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకు ఈ కరెంట్ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూ దాన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి దాన్ని గుర్తించి ఇమ్మీడియట్గా దానికి దాదాపు కోటి రూపాయల పైగా శాంక్షన్ చేసి, ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది జనాభా పెరుగుతూ ఉన్న కొద్దీ డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. సో దానికి ఎల్లప్పుడూ ఒక 5 సంవత్సరాలు ఫోర్కాస్ట్ చేసుకుంటా దాని నెట్వర్క్ పెంచడం చాలా అవసరము. దాదాపు 15 కోట్ల రూపాయల వరకు టీయూఎఫ్ఐడిసి ఫండ్ శాంక్షన్ అవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు దాదాపు 8 కోట్ల రూపాయలు ఇమీడియట్గా నూతన ప్రారంభాలు.